మరణాత. ఏ మతమును గాని ఏ వ్యక్తిని గాని దూషించరాదు. బైబిల్ మిషన్ వారు నిర్వహించు యేసుక్రీస్తు రెండవ రాకడ సువార్త స్వస్థతా సభలు. యేసుక్రీస్తు రెండవ రాకడ సువార్త స్వస్థతా సభలు నిర్వహించు తేదీలు మే నెల 15, 16, 17 అనగా గురు, శుక్ర, శనివారములు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం ఉండ్రాజవరం చిలకపాడు రోడ్డు ఎదురుగా. వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఏ దైవారావు గారు, Vice President, Bible Mission, Jangareddygudem. Reverend Doctor M Vijay Kumar గారు, Governing Body Member, Bible Mission, Hyderabad. Reverend Doctor Palangi Murthy గారు, కొత్తపేట. సువార్త గాయకులు పాస్టర్ ప్రిన్స్ జాన్ వినయ్ గారు, బ్రదర్ గోపి గారు. గమనిక: చిన్నపిల్లల బైబిల్ తరగతులు ప్రతిరోజు ఉదయం 9:30 నుండి. అందరూ తప్పకుండా మీ పిల్లలను పంపించవలసిందిగా కోరుతున్నాము. Convener Pastor A John Selvaraju గారు. ప్రార్థన అనంతరం ఆశీర్వాద విందు కలదు. ఈ సభలకు వచ్చు వారికి ఆటో సదుపాయము కలదు. అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. మిమ్మును ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ అంగర రాకడ జయరాజు గారు, రేప్చర్ మహిమ మందిరం వ్యవస్థాపకులు. వివరములకు 9704192017. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము.